నమస్తే టీన్ న్యూస్ కి స్వాగతం కరీంనగర్ లో హనుమాన్ దీక్ష స్వాములకు పోలీసులు అరెస్టు చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది స్వాములను వెంటనే విడుదల చేయాలని ఎంపీ బండి సంజయ్ డిమాండ్ చేశారు స్వాములు ర్యాలీ చేస్తుండగా ఒక వ్యక్తి వచ్చి తల్వార్ తిప్పడంతో స్వాములు అడ్డుకునే ప్రయత్నం చేశారని తెలిపారు సమస్యను పరిష్కరించాల్సిన పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారని ఓ స్వామిని లాక్కెళ్లారని ఆరోపిస్తూ ఓ వీడియోను ఎక్స్ లో పోస్ట్ చేశారు जय श्री राम जय श्री जय श्री जय श्री అందరికీ జై శ్రీరామ్ ఈరోజు కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్ష పరులు స్వాములందరూ కూడా ఒక ర్యాలీ తీస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు నింపడము ఏదో రకంగా వ్యవహరించడము దీన్ని గన్న హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము వెంటనే పోలీసు రావడము వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి స్వామిల పట్ల దృష్టిగా ఉంచడము ఇష్టం భాషను ఉపయోగించడము దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు వాళ్ళ డోర్ బయట పట్టుకుని నిలబడి కూడా పోలీసు వాళ్ళని అంత స్పీడ్గా ఇసుకపోవడము సరే గొడవ ఐదన్నా జరిగినవచ్చు కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడం ఇంతకంటే మంచి పద్ధతి కాదు తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు పోలీసులని తిట్టినట్టు ఇలా స్వామీజీ మాలన్నీ దీక్షా పరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు ఇంకొక తిట్టే ప్రయత్నం చేయరు తప్పకుండా అది ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తలవారు బాగా చెప్పి దింపినట్లాడతారా జరిగింది ఈ రైల్ చేయాలయ పోలీస్ అధికారులు సమయాన్ని పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి దీన్ని కాకుండా దీన్ని రెచ్చగొట్టి మీరు జిడ్డుగా పోయి స్వామికి పోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు గతంలో అనేక సంఘటనలు జరిగినాయి జరిగినప్పుడు మేము సహకరించినాం పోలీస్ మేము సహకరించినాం పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే లాఠీలు చేయలే పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలేదు ఇది రెండవసారి కరీంనగర్లో రెండవసారి గతంలో మొన్న జరిగింది అప్పుడు సహకరించడం ఇప్పుడు జరిగింది దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు మా సహనాన్ని పీకితనంగా భావించద్దు ఇప్పటికీ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయదు ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీసు అధికారులు పోలీసు అధికారులను తిట్టినట్టు స్వామీజులు వర్గర్ భాష యూజ్ చేసినట్టు ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు కాబట్టి పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి సమర్థించుకోండి మేము పోలీసు వ్యతిరేకం కాదు మేము కూడా డిస్టెంట్ పోలీసు పోలీసుకు వ్యతిరేకం కాదు మేము పోలీసు వ్యవస్థ వ్యతిరేకం కాదు ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసు అధికారులకు వ్యతిరేకం ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది నేను మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా అరెస్ట్ చేసిన స్వామి వెంటనే వదిలిపెట్టాలి ఇలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి లేకుంటే మీరు లాయన్ ఆర్డర్ మీరే అదే కరెక్ట్ అనుకుంటే లాయన్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం లీగల్ గా మేము కూడా కొట్లాడతాం దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది వెంటనే విడుదల చేయండి ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంతమైన వాతావరణాన్ని నీళ్ళు కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు తెలుసుకొని ఇలా మీరు యాక్షన్ తీసుకోండి కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను జై శ్రీరామ్